మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
Kiran Abbavaram, Yukti Thareja జంటగా నటించిన ర్యాంప్ సినిమా దీపావళి కానుకగా అక్టోబర్ 18న థియేటర్లలో విడుదలైంది. ఈ మూవీ రివ్యూ, కథాంశం, నటీనటుల ప్రదర్శన, సినిమాలోని ముఖ్యమైన మలుపులు, ప్లస్లు మైనస్ల గురించి ఇక్కడ తెలుసుకోండి. Kiran Abbavaram, Yukti Thareja జంటగా తెరకెక్కిన సినిమా ర్యాంప్. హాస్య మూవీస్, రుద్రాంశ్ సెల్యులాయిడ్ బ్యానర్స్పై Rajesh Danda, శివబొమ్మకు నిర్మాణంలో జైన్స్ నాని దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. దీపావళి కానుకగా ర్యాంప్ సినిమా నేడు అక్టోబర్ 18న థియేటర్స్లో రిలీజ్ అయింది. కథ విషయానికొస్తే, కుమార్ అబ్బవరం బాగా డబ్బున్న వ్యక్తి కొడుకు. చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో గారాబంగా పెంచడంతో అల్లరి చిల్లరగా తయారవుతాడు. కుమార్ తండ్రి అతన్ని కేరళకి పంపించి చదివించాలని చూస్తాడు. అతనితో పాటు అతని ఫ్రెండ్ని కూడా పంపిస్తాడు. కేరళలో ఇంజనీరింగ్ కాలేజ్ జాయిన్ అయ్యాక అక్కడ కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అక్కడ కుమార్ మామయ్య ఫ్యామిలీ కూడా ఉంటుంది. ఓ రోజు బాగా తాగేసి రోడ్డు మీద ఇబ్బంది పడుతుంటే మెర్సీ జాయ్ కాపాడుతుంది. కుమార్ మెర్సీతో ప్రేమలో పడిపోతాడు. మెర్సీ కూడా తన క్లాస్ అవ్వడంతో అమ్మాయి వెనకే తిరుగుతూ ఉంటాడు కుమార్. ఓ సంఘటనతో తను కూడా కుమార్ ప్రేమలో పడుతుంది. ఓ రోజు ఇంపార్టెంట్ విషయానికి చెప్పాలి అని ఒక టైం, అడ్రస్ చెప్పి కుమార్ని రమ్మంటుంది మెర్సీ. కానీ కుమార్ తాగి పడిపోవడంతో వెళ్ళడు. కుమార్ రాకపోవడంతో మెర్సీ సూసైడ్ అటెంప్ట్ చేసి హాస్పిటల్ పాలవుతుంది. ఈ సంఘటనతో కుమార్ చాలా భయపడతాడు. ఆమెకు అనే వ్యాధి ఉందని తెలుస్తుంది. అసలు మెర్సీకి ఉన్న వ్యాధి ఏంటి? ఎందుకు వచ్చింది? మెర్సీకి ఉన్న వ్యాధితో కుమార్ ఎలాంటి సమస్యలు ఫేస్ చేశాడు? కుమార్ తండ్రి బాధని అర్థం చేసుకుని మారతాడా? ఇవన్నీ తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ర్యాంప్ సినిమా టీజర్, ట్రైలర్స్తోనే సినిమాపై మంచి అంచనాలు నెలకొల్పాడు Kiran Abbavaram. ప్రమోషన్స్ కూడా బాగా చేశాడు. ఈ సినిమా ముందు నుంచి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందని ఒక వైబ్ చూపించారు. ఫస్ట్ 15 నిమిషాలు కిరణ్ ఎంట్రీతో థియేటర్స్లో అరుపులు, సింగిల్ థియేటర్స్ అయితే ఊగిపోవడం ఖాయం. కుమార్ కేరళ వెళ్లిన దగ్గర్నుంచి అసలు కథ మొదలవుతుంది. హీరోయిన్ ఎంట్రీతో లవ్ స్టోరీ సాగుతుంది. లవ్ స్టోరీ అంతా రొటీన్గానే సరదాగా అక్కడక్కడా కామెడీతో సాగుతుంది. ఇంటర్వెల్కి మెర్సీ సూసైడ్ చేసుకోవడం, ఆమె వ్యాధి గురించి చెప్పడంతో నెక్స్ట్ ఏమైంది అనే ఆసక్తి నెలకొంటుంది. సెకండ్ హాఫ్ అంతా మెర్సీ సమస్యతో కుమార్ ఎన్ని బాధలు పడ్డాడు, ఎంత ఫ్రస్ట్రేషన్ అయ్యాడు అనేది ఫుల్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది. అయితే ఈ సీన్స్ మరీ ఎక్కువ చూపించడంతో అక్కడక్కడా కాస్త సాగదీసినట్టు అనిపిస్తుంది. మధ్యలో Vennela Kishore ఎపిసోడ్ ఫుల్ నవ్వుకోవాల్సిందే. క్లైమాక్స్లో మాత్రం అసలు ప్రేమ అనే ఎమోషన్ గురించి, తండ్రి ఎమోషన్ గురించి, మెర్సీని కుమార్ ఎలా మార్చాడు అనేది బాగున్నా కాస్త ఫాస్ట్గా ముగించేశారు అనిపిస్తుంది. హీరోయిన్కి ఉన్న సమస్య గురించి మొదటి నుంచి హింట్స్ ఇస్తూ బాగా ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. నరేష్ సీన్స్ కూడా బాగుంటాయి. నరేష్ ఫ్లాష్ బ్యాక్ స్టోరీకి ఫుల్గా నవ్వుకోవాల్సిందే. కొన్ని సీన్స్ నవ్వొచ్చినా అవి ఇబ్బందికరంగానే ఉంటాయి, కానీ వాటికి చివర్లో మంచి ఎండ్ ఇచ్చారు. మలయాళం సినిమాలని తెలుగు సినిమాలు కంపేర్ చేస్తూ బాగానే కౌంటర్ ఇచ్చారు. లాస్ట్ దీపావళికి క సినిమాతో హిట్ కొట్టిన Kiran Abbavaram ఈ దీపావళికి ర్యాంప్తో హిట్ కొడతాడు అనుకోవచ్చు.
బి, సి సెంటర్స్లో అయితే సినిమా బాగా కనెక్ట్ అవుతుంది. అక్కడక్కడా కొంత సాగదీసిన ర్యాంప్ ఒక మాస్ లౌడ్ కామెడీ ఎంటర్టైనర్గా మెప్పిస్తుంది. సినిమా మొదట్లో ఆల్కహాల్, సిగరెట్ తాగొద్దు అనే ప్రకటనలు వేయడం కామన్. కానీ పైరసీ గురించి, సూసైడ్స్ చేసుకోవద్దు అనే పాయింట్స్ కూడా ప్రస్తావించడం మెచ్చుకోదగ్గ విషయానికి. చాలా చిల్లరగా ప్రవర్తించే యువకుడి పాత్రలో Kiran Abbavaram బాగా సెట్ అయ్యాడు. క్లైమాక్స్లో ఒక ఎమోషన్ సీన్లో కిరణ్ ఫస్ట్ టైం బాగా ఎమోషనల్ అయ్యి ఏడ్చాడు అనిపిస్తుంది. Kiran Abbavaram చీర కట్టుకునే ఓ సీన్ ఉంటుంది. ఆ సీన్ చేయాలంటే కాస్త ధైర్యం ఉండాల్సిందే. కిరణ్ ఈ సినిమాకి చాలా కొత్తగా కనిపించి తనలోనే వేరియేషన్స్ని చూపించాడు. Yukti Thareja అందాలు ఆరబోస్తూనే తనకు ఉన్న సమస్యని చూపించడంలో నటిగా సక్సెస్ అయింది. యుక్తి కూడా వేరియేషన్స్తో మెప్పిస్తుంది. సీనియర్ హీరో నరేష్ తన పర్ఫార్మెన్స్తో ఫుల్గా నవ్విస్తారు. Muralidhar Goud, Vennela Kishore బాగా నవ్విస్తారు. Vimala Raman, అజయ్, కామ్నా జెఠ్మలానీ, సంజయ్ స్వరూప్ గెస్ట్ పాత్రల్లో బాగానే మెప్పించారు. అలీ, శ్రీనివాసరెడ్డి, బిగ్ బాస్ సీత మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో బాగానే నటించారు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ అయితే కలర్ఫుల్గా రిచ్గా ఉన్నాయి. సినిమా మొత్తం కేరళలోనే తీయడంతో అక్కడ అందమైన లొకేషన్స్ని బాగా చూపించారు. ఈ సినిమాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ప్లస్ అయింది. ఇలాంటి సింగిల్ స్క్రీన్స్లో చూస్తేనే ఓ వైబ్ ఉంటుంది. పాటలు కూడా రిపీటెడ్గా వినేలా బాగున్నాయి. ఎడిటింగ్ పరంగా కొన్ని సీన్స్ కాస్త షార్ప్ కట్స్ చేయాల్సింది. ఒక లవ్ స్టోరీ, హీరోయిన్కి ఓ సమస్య. బేసిక్ కథ పాతదే అయినా దాన్ని ఫుల్ కామెడీ కథాంశంతో నవ్వించే ప్రయత్నం చేశారు. డైలాగ్స్ కూడా ఇప్పటి యూత్కి బాగా కనెక్ట్ అయ్యేలా రాసుకున్నారు. నిర్మాణపరంగా కూడా ఈ సినిమాకు బాగానే ఖర్చుపెట్టినట్టు తెరపై కనిపిస్తుంది. మొత్తంగా ర్యాంప్ సినిమా ఓ ప్రేమకథని, ఓ సమస్యని ఫుల్ కామెడీగా చెప్పే ప్రయత్నం చేశారు. దీపావళికి థియేటర్స్లో ఫ్యామిలీతో వెళ్లి చూడొచ్చు. ఈ సినిమాకు 3 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తం మీద ర్యాంప్ Kiran Abbavaram నుండి ప్రేక్షకులు ఆశించిన మాస్ ఎంటర్టైన్మెంట్ను అందించింది. కథలోని సామాజిక అంశాలు, నటీనటుల నటన సినిమాను నిలబెట్టాయి. ఒకసారి చూడదగ్గ మాస్ ఎంటర్టైనర్.